ఏమిటిలా వచ్చావు?
మీరు నాకు డాన్స్ నేర్పుతానన్నారుగా, ఇవాళ చాలా మంచి రోజు.
అవును సుమి, ఏకాదశి శుక్రవారం, అమృత ఘడియలు ప్రారంభిద్దాం.
ఏరా బావురు పిల్లి వేధవా, గిన్నెడు దద్దోజనం తిన్నావు, బట్టలు ఉతకవే?
ఏమిటి మ్యావ్? ఉతుకుతాను బామ్మ, లేకపోతే తమరు నన్ను ఉతుకుతారు కదా. అవును బామ్మ, నాకు తెలియక అడుగుతాను, ఆ కళ్ళు మూసుకుని నడిచే దురభ్యాసం ఏమిటి?
నీకేం తెలుసురా గిలక్కాయ్.
ఏంకాయ్?
గిలక్కాయ్. కార్తీక మాసంలో ఇలా కళ్ళు మూసుకుని శివనామస్మరణ చేస్తే తిన్నగా కైలాసానికే వెళ్ళిపోతాన్రా.
అలాగా? ఆ కళ్ళు మూసుకుని వేసే నాలుగడుగులు ఇలా వేసావంటే ఇప్పుడే వెళ్ళిపోతావు కైలాసానికి.
ఏమిట్రా కూస్తున్నావు?
ఏం లేదమ్మా, వద్దు తల్లే, గొట్టంలో గుండు పెట్టబాకమ్మా, కాకులు చచ్చిపోతాయి.
గొట్టంలో గుండు పెట్టమంటావా? ఉతుకో, బట్టలు ఉతుకో.
అలాగేనమ్మా,
జం జం తక్క జం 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 తక్క జం తగ జం తగ జం తగ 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 ధీం దిత్తా తగ జం తగ జం తగ జం తగ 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 జం తగ జం తగ జం తగ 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 జం కుంద తక్కుంద కుంద తక్కుంద కుంద తక్కుంద కుందర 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 కుంద.
ఏది ఏమైనా సర్వమంగళం, ఈ అరటి తొక్కల పథకం అంత సజావుగా సాగుతూనే అనుకోవటం లేదు.
సాగి తీరుతుందయ్యా. గుళ్ళోకి వెళ్ళిన బామ్మ కళ్ళు మూసుకొని శివశివ శంభో అంటూ ఇంట్లోకి అడుగు పెట్టడం ఖాయం. ఏదో తొక్క మీద కాలు వేస్తుంది, దాంతో సర్రున ఈ చప్టా బండ మీద జారి గుండు గుమ్మడికాయలా పుట్టుక్కన పగిలిపోతుంది. లేకపోతే ఈ సర్వమంగళాన్ని హింస పెడుతుందయ్యా. ఈ దెబ్బతో నెల రోజులు మంచాన పడుతుంది, నా ప్రాణానికి హింస తప్పుతుంది.
బామ్మ వచ్చేస్తుంది,
వస్తోంది వస్తోంది.
హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంకర, హరహర మహాదేవ హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర.
కాలే జారిపడి గుండు చితక్కొట్టుకో. శివ శివ శంభో, పడిపో పడిపో. అమ్మ బామ్మ, ఒక్క తొక్క మీద కూడా కాలేయకుండా రాజహంసలా నడిచి వెళ్ళిపోయావు కదే నిన్ను.
సర్వమంగళం, ఆవిడ భక్తే ఆవిడ కాపాడింది సుమి.
గురుజీ!
అవురా, బాగుంది సుమీ లంక. నీకు భామతో ప్రణయం, నాకు భామతో ప్రణయం. చస్తున్నానయ్యా బండెడి చాకరీ చేయలేక. తలాంగు తక్కిది మితై తై.
ఇద్దరు బలాబలాలు తేల్చుకుంటే ఎవరు మిగిలితే వాళ్ళు ఈ ఊరిని ఏలుకోవచ్చు. అందుకే గౌలిగూడ మా పాత గోడౌన్ దగ్గరికి నీకు దమ్ముంటే రమ్మన్నారు.
ఏయ్, దమ్ము గురించి
అన్నా, ఇదంతా ఒక పథకంలా ఉంది. మీరు వెళ్తే ప్రమాదం. నా మాట విను, వెళ్ళొద్దన్నా.
మీ వాడు కోరినట్లే వస్తాను, సిద్ధంగా ఉండమను. ఏమిటిది?
మంచి రోజు, ముహూర్తం బాగుందని పంతులు గారు పదే పదే చెప్పారు. అందుకని ఇది నా మెళ్ళో కట్టు.
10 కాలాల పాటు క్షేమంగా ఉండేవాడి చేత ఈ తాళి కట్టించుకోవాలి గాని ఏ క్షణాన ప్రాణం పోతుందో తెలియని నాలాంటి వాడి చేత కట్టించుకుంటే ఆ తాళి తొందరగా తెగిపోవచ్చు.
అటువంటి మాటలు అనుకో.
ఈ రోజు నేను వెళ్లే చోట నా ప్రాణాలు పోయినా పోవచ్చు.
ఇది నా మెళ్ళో కడితే నువ్వు క్షేమంగా తిరిగి వస్తావని నా నమ్మకం.
అలాగే తిరిగొస్తే తప్పకుండా కడతాను.
వస్తానన్నాడా? Very good. కానీ వాడు నేను తెలుసుకుంటా.
పిలక ఇంత ధైర్యంగా వస్తున్నాడంటే
వాడి ప్రాణాల మీద ఆశ వదులుకున్నాడు అనమాట.
అంతేనా? మన పిల్ల కూడా ఒకతడా?
లోపలున్నాడు ఎల్లో.
ముందు వాడికి, ఆ తర్వాత మీ ఇద్దరికి డబ్బా పగులుద్ది.
ఏంటి
నేను రేపే బయలుదేరి వస్తున్నాను.
విక్రమ్, నువ్వు రేపే హైదరాబాద్ బయలుదేరు. అక్కడ నేను క్రైమ్ బ్రాంచ్లో హైయర్ ఆఫీషియల్గా డైరెక్ట్గా రిక్రూట్ చేస్తున్నాను. ఇవిగో ఆర్డర్స్.
ఇలాంటి గొప్ప అవకాశం నాకు ఇచ్చినందుకు thank you sir.
నీకు ఈ అవకాశం ఇవ్వటానికి కారణం ఏమిటో తెలుసా? హైదరాబాద్ సిటీలో కొన్ని రౌడీ గ్యాంగ్స్ అరాచకాల్ని, అల్లకల్లోలాల్ని సృష్టిస్తున్నాయి. ఆ దుష్టశక్తుల ఆటలు అరికట్టడానికి నువ్వు సమర్థుడు అని నా నమ్మకం.
మీలాంటి పెద్దల ఆశీస్సులు నాకుంటే నా ప్రాణాలు తెగించైనా సరే ఆ బాధ్యత నిర్వర్తిస్తాను sir.
Wish you all the best.
Thank you sir.
నువ్వా?
నో, ఎత్తి చేతులు దించకు.
ఏమో
ఆ చేతులతోనే నన్ను గట్టిగా హక్ చేసుకో.
ఏమిటో అంత అర్జెంటు?
మనకు కూడా నీతో పాటే హైదరాబాద్ పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చారు.
Is it?
ఈ హ్యాపీ మూడ్ లో ఒక స్ట్రాంగ్ కిస్.
డ్యూటీలో జాయిన్ అయ్యాక హైదరాబాద్లో ఇస్తాను, అప్పటిదాకా వెయిట్ చేయి.
వాడా, ఉక్కు పంజరంలో ఉన్నావన్న సంగతి మర్చిపోయావు.
నీ ఉక్కు పంజరం చీల్చుకుని నీ అస్థి పంజరంతో సహా బయటకు వెళతాను. ఏ ఆగిపోయావు? చంపు, చంపు. నువ్వు చంపలేవు, ఎందుకంటే నన్ను కాల్చిన మరుక్షణంలో నువ్వు చస్తావు. ఒక్క బుల్లెట్ నన్ను గాయపరిచే లోపల 10 బుల్లెట్లు నీ శరీరాన్ని తూట్లు తూట్లు చేస్తాయి. నేను మరణం చచ్చిన మనిషిని రా, కానీ నువ్వు డబ్బు మీద వ్యామోహంతో, బిడ్డల మీద ప్రేమతో, చావంటే భయంతో, ప్రాణం మీద తీపితో బతుకుతున్న వీధి కుక్కవి. భయపడకు, నిన్నిప్పుడే చంపను. నువ్వంత సునాయాసంగా సుఖంగా చావటం నాకు ఇష్టం లేదు. బతుకు నీకు నరకం కావాలి. గడిచే ప్రతి రోజు నీకు ప్రాణాంతకం కావాలి. నడిచే ప్రతి క్షణం నీకు యమగండం కావాలి. నిప్పుకి నీళ్ళకి మధ్య పడి సగం కాలిన శవంలా నువ్వు చావుకి బతుక్కి మధ్య నలగలేక కుళ్ళి కుళ్ళి చావాలి. అందుకే నిన్ను వదిలేస్తున్నాను. పద. గెస్టుని కదా, కారు వరకు సాగనంపటం అతిథి మర్యాద అనిపించుకుంటుంది.